ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం తెలుగు మధురం. రచన బి స్వాతి కరుణాకర్. అమ్మ అంటే అమృతం, అదే తెలుగు అక్షరం. నాన్న అంటే మధురం, అదే తెలుగు మమకారం. చెప్పలేని ఆత్మీయతలు, గురు శిష్యుల బంధాలు, తెలుగు అక్షరాల సమూహం మాణిక్యాల హారాలు. అచ్చులతో అల్లుదురు అరవిరిసిన మల్లెలు, హల్లులతో కూర్చుదురు ఇంపైన హావభావాలు, వర్ణమాలతో వివరించుదురు అత్యద్భుతాలు, గుణింతములతో పొగుడుదురు గుణగణాలు. తెలుగు వ్యాకరణం విలువల వల భావ వ్యక్తీకరణలు, తెలుగు పలుకులు తేనెలొలుకు మధురిమలు, తెలుగులో వివరణలు సప్తవర్ణ సమూహాలు. తెలుగు భాషను గౌరవిద్దాం, మాతృభాషను ప్రేమిద్దాం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.